అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను నెయ్యి తయారు చేస్తున్నాను చూడండి. పాలపైన డైలీ కూడా పాలపైన కాచిన తర్వాత, పాలు కాగిన తర్వాత పైన వచ్చిన మీగడను డైలీ స్టోర్ చేసి పెట్టాను అనమాట. అలాగే మళ్ళీ పెరుగు పైన వచ్చిన మీగడను కూడా అలాగే స్టోర్ చేసి పెట్టాను. ఆ రెండు మీగడలు కలిసి ఒక వన్ వీక్ అలాగే ఉంచితే వచ్చిన మీగడతో వెన్నతోటి దాన్ని వెన్నను తీసి, ఆ మీగడతోని వెన్న తీసి ఆ వెన్నని నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఎంత వస్తుందో చూద్దాం ఈరోజు నెయ్యి ఎంత వస్తుందో. ఇంట్లో ఫ్రిడ్జ్ లేకున్నా కూడా చక్కగా మీగడనైతే అలా తీసిపెట్టి నెయ్యి చేస్తున్నాను నేనైతే. రెండు అలా సైడ్లకంతా ఆయిల్ వస్తుంది చూడండి, అదే నెయ్యి. బయట కొనే నెయ్యిలో కల్తీ కలిపింటారు. ఏ కొవ్వుతో, ఏ జంతువు కొవ్వుతో అంటే, ఏ జంతువు అంటే పశువులే ఏ కొవ్వుతో చేసి ఉంటారో అది నెయ్యి అంటే వెన్న మీగడతో చేసిందే కాదు, చీప్గా దొరుకుతుంది కదా, ఒక్కోసారి బయట అమ్మడానికి కూడా వస్తుంటారు. ఏదంటే అది కొవ్వు కలిపి చేస్తుంటారు నెయ్యి వాళ్ళైతే. మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే కొద్ది కొద్దిగా అయినా సరే మనకు యూజ్ అవుతుంది. పిల్లలకు, పెద్దల పెద్ద వాళ్ళకి కానీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి అలా బయట అమ్మే వాళ్ళ దగ్గర కొనే నెయ్యి వాడితే హెల్త్ పాడవుతుంది. అందుకనే ఇలా ఇంట్లో చేసుకొని వాడుకుంటే చాలా బాగుంటుంది అనమాట హెల్త్. మీరు కూడా ఇలాగ చేసుకోండి, ఈజీగా ఉంటుంది, చాలా చక్కగా వస్తుంది నెయ్యి అయితే. ఇలా సన్నని మంట మీద చిన్నగా నెమ్మదిగా ఇలాగే కలుపుతూ దీన్ని కాచామంటే ఈజీగా వచ్చేస్తుంది నెయ్యి అయితే. చూడండి, సూపర్ మంచిగా గుమగుమలాడే సువాసన వస్తుంది చూడండి. ఈ వాసన మన వీధి వీధంతా చేరుకుంటుంది, అట్లే అంత మంచి వాసన వస్తుంది. ఇదంతా మొత్తం కలిపి వన్ వీక్ నేను స్టోర్ చేసుకున్న వెయ్యి అనమాట, ఇది మీగడతో చేసిన నెయ్యి అనమాట. ఇది ఆయిల్ ఆయిల్గా పైకి తేలుతుంది. అలా మొత్తం ఆయిల్ మాదిరి పైకి తేలిందంటే ఇంకా నెయ్యి రెడీ అయిపోయినట్టే. నెయ్యి ఆరోగ్యానికి చాలా మంచిది. కొనగలిగే తినగలిగే స్తోమత ఉంటే ఎంత నెయ్యి అయినా వాడవచ్చు, తినవచ్చు. ఎంత అంటే ఎంత అంటే తాగం, అదేమి కొద్ది కొద్దిగా వేసుకొని తింటాము. హెల్త్కు చాలా మంచిది.
మళ్ళీ అది కూడా నెయ్యి అంటే మంచి నెయ్యి, ప్యూర్ నెయ్యి, మంచి నెయ్యి మాత్రమే తినాలి, ఏది పడితే అది కాదు. అయిపోయింది చూడండి, అంత రెడ్ కలర్ వచ్చేస్తుంది అడుగునంతా. అయిపోయింది, నెయ్యి రెడీ అయిపోయింది. ఇలా అడుగున రెడ్ కలర్, బ్రౌన్ కలర్ వస్తుంది, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. ఇంక నెయ్యి రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని బంద్ చేసి పక్కన పెట్టేస్తే చల్లారిన తర్వాత వడకట్టుకొని స్టోర్ చేసుకోవడమే. ఇంకా చూడండి, ఇలా పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత వడకట్టుకుందాం. ఇక చూసారా చూసారా ఇప్పుడు కాస్త చల్లారింది. ఇప్పుడు నేను వడపోస్తాను. ఇక చూడండి, మొత్తం వేస్టేజ్ అయితే ఇంత వచ్చింది. ఇది ఇప్పుడు నెయ్యి ఎంత వచ్చిందో చూ చూద్దాము. మొత్తం నెయ్యి అయితే ఇంత వచ్చిందనమాట. చూడండి, ఈ చిన్న బాక్స్లో ఇంత దాకా వచ్చింది. చాలు కదండి, వన్ వీక్ చేసుకున్నా ఇంత వచ్చింది. చాలా సూపర్గా మంచిగా గుమగుమలాడుతూ ఎంతో రు చక్కగా ఉంచరండి, చాలా రుచిగా ఉంచరండి. ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అట్లే తెలుసు కదండి నెయ్యి ఎంత రుచిగా ఉంటుందో, అంతే. ఇంకా ఇది నేను ఈరోజు తయారు చేసిన నెయ్యి వీడియో. చల్లారిన తర్వాత ఈ నెయ్యి ఇక పూస పూసగా చాలా బాగా తయారవుతుంది. చల్లారిన తర్వాత చూద్దాం మళ్ళీ. ఇంత వేస్టేజ్ వచ్చింది, ఇంత నెయ్యి వచ్చింది. మరి మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి. నేను తయారు చేసిన నెయ్యి వీడియో నచ్చితే, మళ్ళీ ఈ వీడియో నచ్చితే ఈజీగా నేను తయారు చేశాను కదండి, మరి నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. ఖచ్చితంగా లైక్ చేయండి, ముందు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. Please subscribe my channel. ఈజీగా ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోండి ఇలా.